మంచు కుటుంబంలో చిచ్చు చల్లారుతున్నట్టే కనిపిస్తోంది. అన్నా తమ్ముళ్ల మధ్య అనుబంధం సోషల్ మీడియా వేదికగా రిఫ్లెక్ట్ అవుతుంది. సామాజిక మాధ్యమాల్లో బాహాటంగా తిట్టుకుంటున్న స్టేజ్ నుంచి ఒకరి సినిమాల రిలీజ్లకు ఒకరు విష్ చెప్పుకునే స్థాయికి ఈ మార్పు కనిపిస్తోంది.
ఆస్తి గొడవలా, ఈగో క్లాషెసా, ఏవైతేనేం మంచు మోహన్ బాబు వారసుల మధ్య సఖ్యత లేదనే విషయం బయటికి పొక్కింది. ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకుంటున్నారనే విషయం రకరకాల గొడవలతో జనాలకి తెలిసిపోయింది. ఓ స్టేజ్ దాకా నాలుగు గోడల మధ్య గుట్టుగా సాగిన వ్యవహారం ఎన్నో రోజులు అక్కడే ఉండలేకపోయింది. నాలుగు గోడలు దాటి సోషల్ మీడియాకెక్కింది. నా హార్డ్ డిస్క్ మిస్ అయింది అంటూ విష్ణు ఓపెన్ అయినప్పుడు మనోజ్ని అనుమానిస్తున్నారా అనే చర్చలు ఒకింత బాహాటంగానే సాగాయి ఫిల్మ్నగర్ వీధుల్లో. ప్రతి శునకం సింహం కావాలనుకుంటుందని విష్ణు ట్వీట్ చేయటం, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారిలాగా సింహం కావాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకి ఉంటుందని మనోజ్ రాయటం, వాళ్ల మధ్య ఏ రేంజ్ గొడవలు రాజుకున్నాయో చెప్పకనే చెప్పాయి. అవి జరిగిన కొన్నాళ్లకే బాహాటంగానే రచ్చ కనిపించింది. అయితే విష్ణు తనయుడు అవ్రామ్కి అవార్డొచ్చినప్పుడు మంచు మనోజ్ స్పందించిన తీరు కాస్త పాజిటివ్గా అనిపించింది. అంతేకాదు, కన్నప్ప సినిమా టైంలో మనోజ్ యాటిట్యూడ్ చూసిన వాళ్లు అన్నదమ్ముల మధ్య అంతా కుదురుకున్నట్టే ఉందనుకున్నారు. లేటెస్ట్గా మిరాయి సినిమాకు విష్ణు విషెస్ చెప్పడంతో ఇరువురి మధ్య దూరం తగ్గింది అనే భావన కలిగింది. తన తల్లితో కలిసి మంచు మనోజ్ మిరాయి సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవటం, ఆ వీడియో షేర్ చేయటంతో మంచు ఫ్యామిలీలో అంతా కూల్ కూల్గానే సాగుతోంది అనే వైబ్ క్రియేట్ అయింది ఇండస్ట్రీలో.